భారత శిక్షాస్మృతిలో ఒకప్పుడు ఉన్న సెక్షన్ 497, అడల్టరీ అంటే పరపురుష సంబంధం, ఎన్నో దశాబ్దాలుగా వివాదాస్పదమైన నిబంధన. ఈ చట్టం ప్రకారం ఒక పురుషుడు మరో వ్యక్తి భార్యతో భర్త అనుమతి లేకుండా శారీరక సంబంధం కలిగి ఉంటే ఆ పురుషుడు నేరస్తుడిగా పరిగణించబడేవాడు. అయితే స్త్రీను మాత్రం బాధితురాలుగా భావించి శిక్షించేవారు కాదు. అయినా 2018లో వచ్చిన Joseph Shine versus Union of India కేసులో సుప్రీంకోర్టు ఐదుగురు న్యాయమూర్తుల రాజ్యాంగ పీఠం ఈ చట్టాన్ని రాజ్యాంగ విరుద్ధం అని ప్రకటించింది. కోర్టు అభిప్రాయం ప్రకారం ఈ సెక్షన్ ఆర్టికల్ 14లోని సమానత్వ హక్కు, ఆర్టికల్ 15లోని లింగ వివక్ష నిషేధం మరియు ఆర్టికల్ 21లోని వ్యక్తిగత స్వేచ్ఛ, గోప్యతా హక్కులను ఉల్లంఘించింది. కోర్టు స్పష్టం చేసింది: పెద్దల మధ్య పరస్పర అంగీకారంతో జరిగిన సంబంధం క్రిమినల్ నేరం కాని స్థితిలో ఉండాలి. భార్య భర్తపై ఆధారపడే యుగం కాదు, స్త్రీ స్వతంత్ర వ్యక్తి. రద్దు తర్వాతి చట్టపర ప్రభావాలు: సెక్షన్ 497 రద్దుతో అడల్టరీ ఇక క్రిమినల్ నేరం కాదు. ఇది ఇప్పుడు సివిల్ తప్పిదం, అంటే విడాకుల వంటి వ్యవహారాల్లో ఆధారంగా ఉపయోగించవచ్చు, కానీ శిక్షించలేము. ఇది వ్యక్తిగత గోప్యత, స్త్రీ సమానత్వం, మానవ హక్కుల బలపాటుకు దారితీసింది. కానీ మరోవైపు తరిగిన విలువలు. ఈ తీర్పు స్వేచ్ఛ ఇచ్చినప్పటికీ సామాజిక విలువలు, వివాహ పవిత్రత, నైతిక నియంత్రణలో తగ్గుదల కనిపించే ప్రమాదం ఉంది. కొంతమంది దాన్ని ఇప్పుడు నేరం కాదు అంటూ తేలిగ్గా తీసుకునే అవకాశం ఉంది. దీని ఫలితంగా కుటుంబ బంధాలు, విశ్వాసం, నిబద్ధత మీద ప్రభావం పడవచ్చు. సుప్రీంకోర్టు ఉద్దేశం నైతికతను చెరపటం కాదు, స్వేచ్ఛను సమానంగా అందించటమే. కానీ సమాజం దానిని స్వేచ్ఛగా కాదు, బాధ్యతగా తీసుకోవాలి. సెక్షన్ 497 రద్దు చట్టపరంగా న్యాయం అయినా సామాజికంగా మన బాధ్యత మరింత పెరిగింది. స్వేచ్ఛతో పాటు నిబద్ధత, గౌరవం, విశ్వాసం మన విలువల మూలం కావాలి.